దేవుని పరిశుద్ధ నామములో మీకు హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాం. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ప్రభు మహాకృపచేత మీ యోగక్షేమాల నిమిత్తమై ప్రభు సన్నిధిలో చేరి ప్రార్థన చేస్తూ మీ కొరకు, మీ కుటుంబ క్షేమాల కొరకు ప్రార్థన చేస్తూ ప్రభు సన్నిధిలో ముందుకు సాగుతూ ఉంటున్నాం. మరి ఇంకా మీ ప్రార్థన అవసరతలు మాతో పంచుకొని ప్రభుచే మెండైన దీవెన ఆశీర్వాదం పొందాలని ప్రేమతో మనవిస్తున్నాం. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని మాటలు మనం నేర్చుకుందాం. ఇల్లు, ఆ ఇల్లు ఎలా ఉంటుంది, ఆ ఇంటికి ఏమొస్తుంది అనే సంగతులను మనం చూస్తాం. చూడండి, సామెతల గ్రంథము 3వ అధ్యాయము 33వ వచనాన్ని చూసినట్లయితే, నీతిమంతుల నివాస స్థలము ఆయన ఆశీర్వదించును. నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును. ఆ ఇంటిని దేవుడు దీవించును. ఇల్లు, భౌతికమైన ఇల్లు, ఆత్మీయమైన ఇల్లు ఎవరంటే మనమే ఒక ఇల్లు. అయితే ఆ ఇంటిలో ఈ ఆశీర్వాదం కావాలంటే ఆ 5 విషయాలు మనం చక్కగా పాటించినట్లయితే తప్పక మరి ఆ ఇంటిలో ఆశీర్వాదము, నెమ్మది అనుగ్రహింపబడుతూ ఉంటాయి. ఒకటి ఏమి అనగా, ఆ ఇంటికి ఇంగ్లీష్లో అయితే 5 అక్షరాలు కనబడతాయి. HOUSE, house. ఈ హౌస్ అనగా ఈ ఇంటిలో ఈ 5 ఉన్నట్లయితే మరి ఆ ఇంటికి ఎంతో దీవెన ఆశీర్వాదకరము అనే సంగతులు మనం చూస్తున్నాం. హెచ్ అనగా ఆనెస్ట్గా, నమ్మకంగా ఉండాలి. భార్య భర్తకును, భర్త భార్యకును, పిల్లలు తల్లిదండ్రులకు, తల్లిదండ్రులకు పిల్లలు ఆనెస్ట్గా నమ్మకంగా ఉండాలి. ప్రతి పని విషయంలో, మాట విషయంలో, ఏ విషయంలోనైనా వారందరూ కుటుంబంగా నమ్మకంగా ఉండాలి ఒకరి పట్ల ఒకరు అనే సంగతులు మనం చూస్తున్నాం. రెండవదిగా ఓ చూసినట్లయితే ఒబీడియన్ అనగా విధేయత. విధేయత, భర్త భార్యకు విధేయత, భార్య భర్తకు విధేయత, భర్త భార్యకు విధేయత, పిల్లలు తల్లిదండ్రులకు, తల్లిదండ్రులకు పిల్లలు విధేయత కలిగి ఉండాలి. అందరూ కలిసి ప్రభుకు విధేయత కలిగి ఉండాలి.
మూడవదిగా చూసినట్లయితే యు అనగా యూనిటీ, ఐక్యత కలిగి ఉండాలి. ఐక్యత కలిగి ఉండాలి. భార్య భర్తలు ఇరువురు ఐక్యత, కుటుంబం అంతా ఐక్యత కలిగి ఉండాలి. ఐక్యత కలిగి ఉంట ఎంత మేలు, మనోహరమని 33వ కీర్తనలో కూడా ఆ విషయాలు మనం చూస్తాం, 133వ కీర్తనలో. కనుక ఐక్యత కలిగి ఉండటం ద్వారా ఎంతో దీవెన, ఆశీర్వాదం అనే సంగతులు అక్కడ మనం చూస్తున్నాం. నాలుగవదిగా మనం గమనించినట్లయితే ఎస్ అనగా సాక్రిఫైడ్. సాక్రిఫైడ్ అనగా తృప్తి. తృప్తి. మనకు దేవుడు ఏదైతే ఇచ్చాడో దానితో తృప్తి కలిగి జీవించడం, సాక్రిఫైడ్ లైఫ్ కలిగి ఉండాలి అని అక్కడ మనం చూస్తున్నాం. ఐదవదిగా మనం గమనించినట్లయితే ఈ ఎటర్నల్ లైఫ్, ఎటర్నల్ లైఫ్, నిత్య జీవము, నిత్య జీవము. ఈ ఇంటిలో ఈ ఐదు ఉంటే ఆ ఇల్లు స్వర్గములా ఉంటది కానీ నరకములా ఉండదు. కనుక స్వర్గముల ఆశీర్వాదకరంగా, నెమ్మదిగా, శాంతి సమాధానంగా ఆ గృహం ఉండాలంటే, ఇల్లు ఉండాలంటే ఈ ఐదు లక్షణాలు మనం పాటిస్తూ ముందుకు సాగాలని ప్రేమతో మనం చేస్తున్నాం. హెచ్ ఆనెస్ట్గా ఉండాలి, నమ్మకంగా. ఓ ఒబీడియన్, విధేయత కలిగి ఉండాలి. You unity, ఐక్యత కలిగి ఉండాలి. ఎస్ సాక్రిఫైడ్, ఏది ఉన్నా లేకున్నా తృప్తి కలిగిన జీవితం కలిగి ఉండాలి. ఈ ఎటర్నల్ లైఫ్, క్రీస్తు యేసునందు మనకు నిత్య జీవము. కనుక ఆనంద సంతోషాలతో ముందుకు సాగుట ద్వారా ఇంకా దేవుడు ఎన్నో దీవెనలు, ఆశీర్వాదాలు మనకిస్తాడు. నీతిమంతుల ఇంటి మీదకి ఆశీర్వాదాలు అలానే వస్తుంటాయి. కాబట్టి ఆ రీతిగా మనము ఐదు లక్షణాలు కలిగి ముందుకు సాగుదాం. దేవుడిచ్చే దీవెనలు పొందుకుందాం. దేవుడు తన మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన. జీవం కలిగిన మా తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీతిమంతుల ఇంటి మీదకి ఆశీర్వాదములు ఉన్నాయి అనే సంగతులు మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు. సామెతలు 33:1లో, 3:33లో అయినా మరి ఆ మాటలు మా జీవితంలో నెరవేర్చబడాలంటే ఇల్లు రెండు అక్షరాలతో కనబడుతుంది, కానీ ఇంగ్లీష్లో చూసినట్లయితే ఐదు అక్షరాలు HOUSE, హెచ్, ఇంటి వారందరూ ఆనెస్ట్గా ఉండాలి ఒకరి పట్ల ఒకరు. అదిగో నైనా ఒబీడియన్గా ఉండాలి, యూనిటీగా ఉండాలి, సాక్రిఫైడ్గా ఉండాలి, తృప్తి కలిగి ఉండాలి. ఎటర్నల్ లైఫ్, నిత్యము జీవించేవారుగా ఆనందాలతో సంతోషాలతో వారు ఉండునట్లు మీ కార్యం చేయమని అడుగుతున్నాం. ఈ 5 లక్షణాలు కలిగి నీ బిడ్డలు వారు ఉండునట్లు కార్యం ఇక ముందు వారు, ఇంతకు ముందు వారు అలా లేరేమో, ఇక ముందు నుంచైనా ఒకరి పట్ల ఒకరు ఆనెస్ట్గా ఉండునట్లు, ఒబీడియన్గా ఉండునట్లు, యూనిటీగా ఉండునట్లు, సాక్రిఫైడ్గా తృప్తి కలిగి ఉండునట్లు, ఎటర్నల్ లైఫ్ మీరిచ్చే నిత్య జీవ అనుభవం వారు పొందుకున్నట్లు కృపదీవించి మహిమ పొందమని. ఈ వాక్యం వింటున్న నీ బిడ్డలు ఇంకెవరైనా అనారోగ్య పరిస్థితులు ఉన్నట్లయితే దయగలిగి సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇచ్చి మహిమ ఘనత ప్రభావాన్ని పొందుకోమని యేసు ప్రభు శక్తి కలిగిన నామంలో వేడుకొనుచుంటున్నాము తండ్రి. ఆమేన్. Thank you. God bless.